Hi friends, welcome to Princess Janani. మాకు leave ఇచ్చారు కాబట్టి మా మమ్మీకి సపోర్ట్గా ఉండాలనుకుంటున్నాను. నేనేమేం పనులు చేస్తానో క్లియర్గా చూసేయండి. School dress, మా Wednesday school dress. ఇది మండే నుంచి వెనస్డే తప్ప మండే నుంచి ఫ్రైడే దాకా నాకు. అయిపోయింది కాబట్టి క్లాత్స్ తీసి ఆరబెట్టేద్దాం. వా, ఎండ.
మా పాప ఆడ కూర్చొని టీ తాగుతుంది చూడండి. అది మిట్ట మధ్యాహ్నం టైంలో టీ కావాలి. దొంగలాగా దాక్కొని నన్ను కొరకటానికి, నన్ను కొట్టేదానికి, నన్ను కొట్టే పని కొరికే పని ఏముంటుంది? నీకు ఏ పని చేయదు, కొరికే పని. అవ్వ, ఏదైనా స్వీటా కొరుకుతూనే ఉంటుంది. ఆ? నా తలకాయ తినేస్తున్నారు అబ్బా చూడు. ఇది పరిస్థితి. సరేనా?
నా ఫ్యాన్ మంచిది బాగుంది.
ఉండు, ఉండు, ఏ, ఉండు, అప్పుడే కాదు, అప్పుడే కాదు, అప్పుడే కాదమ్మా.
నా ఫ్యాన్ ఇంకోటి అంగీతో తీసుకున్నాం.
ఎత్తి ఇంకా సాక్స్ ఎత్తి.
స్కూల్ నుంచి అప్పుడు వచ్చేసావా? స్కూల్ నుంచి వచ్చేసావా? బాబా.
జోషి, లేయి. లేయి జోషి, లేయి. మన చేత పోతున్నాను చెప్పు.
నేను కొట్టా, నేను కొట్టా. ఇప్పుడు నా బావ నేను కొట్టా.
వాన పడుతుంది, పని ఏం లేదు కాబట్టి తినడం, హోంవర్క్ రాయడం, పనుకోవడం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Bye bye.